Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే ఎంహెచ్ఎస్ఆర్ బోర్డు నుండి నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేది విడుదల కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి వీడియో వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. Government of Telangana Medical and Health Services Recruitment Board అనేది ఒక వెబ్ నోటీస్ని రిలీజ్ చేసి దానికి సంబంధించినటువంటి మార్క్స్ల వివరాలను కూడా పూర్తిగా వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది 2322 పోస్టులకు గాను 2024 సంవత్సరంలో నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది 23 నవంబర్ 2024న పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి 42,244 క్యాండిడేట్స్ అనేవి అప్లై చేయగా 40,423 అభ్యర్థులు ఈ యొక్క కంప్యూటర్ టెస్ట్కి అనేది హాజరు కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి సిబిటి రిజల్ట్ని ముందుగానే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే నార్మలైజేషన్ చేసిన తర్వాత వాళ్ళకి మనకు computer based test marks plus normalization అవి కాంట్రాక్ట్స్ అవుట్సోర్సింగ్ మార్క్స్ యాడ్ చేసి మీకు రిజల్ట్ అనేది రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఏముంటాయి ఇందులో ప్రొవిజనల్ లిస్ట్లో అంటే, మీకు వచ్చినటువంటి సిబిటి మార్క్స్ ప్లస్ మీకు యాడ్ అయినటువంటి వెయిటేజ్ మార్క్స్తో కలిపి టోటల్ మార్క్స్ అనేవి ఈ యొక్క ప్రొవిజనల్ లిస్ట్లో పెట్టడం అయితే జరిగింది. అయితే ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో పద్ధతిలో వర్క్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి మార్పులు అనేది ఉండదు. ఒకవేళ ఎవరైనా మార్క్స్ యాడ్ అయ్యే వాళ్ళు ఉన్నట్లయితే వారికి మీకేమైనా మార్క్స్ అనేది తక్కువ యాడ్ అవ్వడం అయితే ఏదైనా జరిగితే మీరు దానికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ని రేస్ చేసుకోవడానికి ఈ యొక్క అవకాశం అనేది బోర్డు ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి మీకు సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈ యొక్క వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లయితే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మీకు ఇంకా ఏమైనా మార్క్స్ యాడ్ అయ్యేటట్లయితే మీకు అవి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ అనేవి 26th August నుంచి మీకు ఈ యొక్క అబ్జెక్షన్స్ అనేవి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా అబ్జెక్షన్స్ పెట్టుకునే క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే చాలా జాగ్రత్తగా వన్ pdf file మాత్రమే క్రియేట్ చేసుకొని వన్ డాక్యుమెంట్ రూపంలో మాత్రమే అప్లోడ్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు వన్ డాక్యుమెంట్ మాత్రమే తీసుకుంటామని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైనా అబ్జెక్షన్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటే వెంటనే పెట్టుకోండి. Thank you for watching this video. Thank you. మళ్ళీ వీడియోతో.